తాడివలస 9వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయేది ఏమనగా, ప్రకృతి పులకించిన వేళ ఏం జరుగుతుందో నాకు తెలిసిన విషయాలు మీ ముందు ఉంచిపోతున్నాను. భల మానవ భల, నీ అన్వేషణ దృక్పథం, అద్భుత మేధాశక్తికి జోహార్లు. అనాగరిక జీవనం గడిపే హోమో హెబిలస్ నుండి ఆధునిక జీవనం గడుపుతున్న హోమో సెపియన్స్ వరకు పరిసరాలకు అనుగుణంగా క్రమక్రమంగా రూపాంతరం చెందుతూ పరిసరాల ప్రకృతి రహస్యాలను ఛేదించుటకై నీవు చేస్తున్న కఠోర పరిశ్రమకు నేను పులకించిపోతున్నాను. నాటి రాతి యుగం నుండి నేటి రాకెట్ యుగం వరకు, ఆటవిక జీవనం నుండి ఆధునికత వైపుకు, అజ్ఞానపు అంధకారం నుండి విజ్ఞానపు కాంతులు ఎదజల్లే వైపుకు పయనిస్తున్న నీ అకుంఠిత దీక్షకు నా జోహార్లు. ఆకలితో అలమటిస్తున్న జీవజాతిని ఉద్ధరించుటకై హరిత విప్లవం, క్షీర విప్లవం, నీలి విప్లవాలను తీసుకువచ్చిన Norman Borlaug, MS Swaminathan, JK Kurian, doctor Harilal Chaudhary వంటి వారి కృషి ఫలితంగా ఆయా రంగాలలో అధికోత్పత్తిని సాధించగలిగారు, నన్ను ఆనందింపజేశారు. చక్రాన్ని కనుగొని ప్రపంచ స్థితిగతులను మార్చివేసిన నీ అద్భుత మేధాశక్తికి నేను ఫిదా అయిపోయాననుకో. కాశీకి పోయిన కాకి తిరిగి రాదనే నానుడిని, కాశీకి పోయిన కాకి తిరిగి రాదనే నానుడిని తిరగరాస్తూ కాలు కందకుండానే ప్రపంచాన్ని చుట్టిరాగల ప్రయాణ సౌకర్యాలను అభివృద్ధి పరిచిన నీ పరిశోధన దృక్పథానికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. పోషకాహార ఆవశ్యకతను గుర్తించి విటమిన్లు, ఖనిజ లవణాలతో వివిధ న్యూనతా వ్యాధుల్ని అరికట్టే నీ విధానం నన్ను ఆశ్చర్యపరిచినది. అంటువ్యాధుల్ని అరికట్టే క్రమంలో క్షణాలలో రోగ నిర్ధారణకై నీవు అభివృద్ధి పరిచిన పరీక్షలు, పరికరాలు అద్భుతం, అత్యద్భుతం. ఫాదర్ ఆఫ్ ఇమ్యూనాలజీగా పేరొందిన డాక్టర్ ఎడ్వర్డ్ జెన్నర్ మశూచి టీకా మొదలు పెన్సిలిన్ కనుగొన్న అలెగ్జాండర్ ఫ్లెమింగ్, టెట్రాసైక్లిన్ కనుగొన్న ఎల్లాప్రగడ సుబ్బారావు గారి కృషికి నా అభినందనలు. పోలియో రహిత ప్రపంచాన్ని చూడాలని ఆకాంక్షించి డాక్టర్ జోనస్ సాక్ తాను కనిపెట్టిన వ్యాక్సిన్ పై పేటెంట్ హక్కులు కోరకపోయేసరికి అతని మానవతా దృక్పథానికి నా హృదయం పులకించిపోయినది. నిన్ను జీవితానికి రెండే చుక్కలు అంటూ పోలియో నిర్మూలనకు చుక్కల మందును కనుగొన్న డాక్టర్ సాబిన్ కృషికి నా ధన్యవాదములు. రక్త వర్గాలను కనుగొని అనేక మంది క్షతగాత్రులకు, రోగులకు, ప్రమాదాల బారిన పడిన వారికి సరైన రక్తం ఎక్కించుటకు మార్గం కనుగొని ప్రపంచంలో చాలా మంది మన రక్త సంబంధికులున్నారని తెలియజేసిన డాక్టర్ లాండ్ స్టేనర్ గారి కృషికి నా అభినందనలు.
సజీవుల్లో మాత్రమే జీవిగా వ్యవహరిస్తూ, బయటకు నిర్జీవిగా నటిస్తూ, మరలా అతిథేయిని చేరినప్పుడు సజీవిగా మారగల వైరస్ వ్యాధులకు కూడా వ్యాక్సిన్ కనిపెట్టే నీ సామర్థ్యం ఎంతో గర్వించదగినది. బాహ్య పరిసరాలకు అనుగుణంగా రూపాంతరం చెందుతూ సార్స్, మార్స్ వంటి ప్రాణాంతకమైన వ్యాధులకు కారణమైన కరోనా వైరస్ కు చెందిన కోవిడ్-19కి వ్యాక్సిన్ కనిపెట్టే క్రమంలో భారతీయ శాస్త్రవేత్తలు చేసిన కృషి అత్యద్భుత ఫలితాలను సాధించి కోవాక్సిన్ ఆవిష్కరణకు దారితీసినది. క్రిమి సిద్ధాంతాన్ని ప్రతిపాదించి పాశ్చరైజేషన్ ద్వారా పదార్థాలను ఎక్కువ కాలం నిల్వ ఉంచి ఎగుమతి దిగుమతులు జరుపుకొనుటకు సహాయపడిన లూయి పాశ్చర్ గారి కృషికి నా అభినందనలు. రోజులో సగభాగం చీకటితో గడుపుతున్న రోజుల్లో థామస్ అల్వా ఎడిసన్ గారు ఎన్నో పర్యాయాలకు విఫలమై చివరకు విద్యుత్ బల్బును కనుగొన్నప్పుడు మీరంతా ఆ వెలుగులనే చూస్తున్నారు. కానీ నేను మాత్రం అతని ముఖంలో నుంచి వచ్చిన కాంతి రేఖలను చూసి అతని అకుంఠిత దీక్షకు మనస్ఫూర్తిగా ఆనందించాను. ఇలాగే మీ శాస్త్రీయ దృక్పథం కొనసాగాలని, సర్వమానవ సంక్షేమానికి దోహదపడాలని ఆకాంక్షిస్తున్నాను. లెండి, పరిశీలించండి, ప్రశ్నించండి, పరిశీలించండి. ఆఖరికి ఫలితం వచ్చే వరకు ఆగకండి. జై హింద్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.